Friends, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఇది ఒక వృద్ధుడు ట్రైన్లో తన కూతురు దగ్గరకు వెళ్ళడానికి చేసే ప్రయత్నం. అయితే ఆ ప్రయాణంలో అతని దగ్గర ట్రైన్ టికెట్కు కూడా డబ్బులు లేకుండా ప్రయాణం చేసినప్పుడు ఏం జరిగింది? ట్రైన్లో చెకింగ్ చేసే TC ఆ వృద్ధుడి దగ్గర టికెట్ లేదు అని తెలిసినప్పుడు ఏం చేశాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి అప్డేట్ ముందుగా మీకు వస్తుంది. సరే, ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈ కథ ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లోని రైళ్లు ఎప్పుడూ కూడా రద్దీగానే ఉంటాయి. కారణం, వాళ్ళు ఎక్కువగా ఎంత దూరమైనా సరే రైళ్లలోనే ప్రయాణిస్తూ ఉంటారు. ఆ రోజు కూడా ఆ స్టేషన్ మొత్తం ఎంతో రద్దీగా ఉంది. ప్లాట్ఫామ్ అంతా కూడా ప్రయాణికుల హడావిడి, పక్కనే తినుబండారాలు అమ్మేవాళ్ల హడావిడి, అక్కడి నుంచి వచ్చే ఆ టిఫిన్ల ఘుమఘుమలతో నిండిపోయింది. ఇలా ఆ రోజు అందరూ ఎంతో హడావిడిగా ఉన్న సమయంలో ఆ ట్రైన్లో కిటికీ పక్కనే ఒక డెబ్భై ఐదేళ్ల వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. సన్నగా ఉండి వంగిపోయిన వీపుతో ఉతికి ఉతకనట్టుగా ఉన్న చొక్కాతో కూర్చుని ఉన్నాడు. అతని చేతిలో ఒక బ్యాగ్ ఉంది. అతని కళ్లలో ఏదో తెలియని బాధ, అలసట కనిపిస్తున్నాయి. అతని చెప్పులు సగం చిదిగిపోయి ఉన్నాయి. చూస్తుంటేనే చెప్పేయొచ్చు అతను ఎన్నో కష్టాలను ఓర్చుకుని జీవితంలో నిలబడ్డాడు అని. అయితే ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్న వేళ ఆ వృద్ధుడు మాత్రం ఎటో దిగాలుగా కిటికీ నుంచి బయటకు చూస్తూ అలానే కూర్చున్నాడు. ఎవరూ అతనిని పలకరించలేదు. ఎవరితోనూ ఆయన మాట్లాడలేదు. గార్డు జెండా ఊపిన తర్వాత ట్రైన్ పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికే ఆ కంపార్ట్మెంట్లోకి టికెట్ చెకింగ్ ఇన్స్పెక్టర్ వచ్చాడు. అందరినీ వాళ్ళ టికెట్ చూపియమని అడిగి చెక్ చేస్తూ ఉన్నాడు. అతని వయస్సు సుమారు నలభై సంవత్సరాలుంటాయి. అన్ని కంపార్ట్మెంట్లు తిరుగుతూ అందరి టిక్కెట్లు చెక్ చేస్తూ చివరకు ఆ వృద్ధుడున్న కంపార్ట్మెంట్కు వచ్చాడు. అందరినీ టిక్కెట్లు చూపియమని అడుగుతున్నాడు. అందరూ చూపిస్తున్నారు. ఇంతలో ఆ టికెట్ చెకింగ్ ఇన్స్పెక్టర్ దృష్టి ఈ వృద్ధుడి మీద పడింది. అతన్ని గట్టిగా, ఏ తాత, నీ టికెట్ చూపించు అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నా దగ్గర టికెట్ కొనడానికి కూడా డబ్బులు లేవు. కానీ నేను నా కూతురుంటున్న దగ్గరకు వెళ్ళాలి, అది నాకు చాలా ముఖ్యం అని అన్నాడు. ఇది విన్న ఆ టికెట్ చెకింగ్ ఇన్స్పెక్టర్కి కోపం నషాళానికి ఎక్కింది. వెంటనే అతనితో, ఏ తాత, ఇదేమన్నా నీ సొంత బండే అనుకున్నావా? టికెట్ లేకుండా ఎక్కడికి పడితే అక్కడికి ఫ్రీగా వెళ్ళడానికి? ఇక్కడ ఏది టికెట్ లేకుండా నడవదు. నువ్వు ఫైన్ కట్టు, లేదంటే నెక్స్ట్ వచ్చే స్టేషన్లో దింపేయాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు, బాబు, నేను నిజమే చెబుతున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎటావా దగ్గర దిగిపోతాను అని అర్థించాడు.
కానీ ఆ టికెట్ ఇన్స్పెక్టర్ అస్సలు వినలేదు. అక్కడ ఇంత జరుగుతున్నా కూడా చుట్టుపక్కల ఉన్న ఏ ఒక్క ప్యాసింజర్ దానిని గమనించలేదు. ఎవరికి వారు వాళ్ల ఫోన్లలో మునిగిపోయి ఉన్నారు. అసలు పక్కన ఏం జరుగుతుందో పట్టించుకునే స్థితిలో వారు లేరు. ఇంతలో నెక్స్ట్ స్టేషన్ దగ్గర ట్రైన్ ఆగింది. వెంటనే ఆ టికెట్ చెకింగ్ ఇన్స్పెక్టర్ ఆ వృద్ధుడిని, మీరు లేచి రండి అన్నాడు. ఆ ముసలాయన, బాబు కావాలంటే ఎటావా రాగానే నా కూతురిని డబ్బడిగి కట్టేస్తాను, అక్కడి వరకు వెళ్ళనివ్వు అని అర్థించాడు. కానీ అతని మనసు కరగలేదు. తాత, మీరు మర్యాదగా ఇక్కడ దిగిపోండి, లేకపోతే చాలా ఎక్కువ డబ్బులు ఫైన్గా కట్టాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు జైలుకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి నా మాట విని ఇక్కడే దిగండి అని అతనిని ఆ స్టేషన్లో దిగిపోమ్మని ఆజ్ఞాపించాడు. ఇక చేసేదేం లేక నెమ్మదిగా లేచి ఆ ముసలాయన ఫుట్బోర్డు దగ్గరకొచ్చి కిందకు దిగబోయాడు. ఇంతలో వెనక నుంచి ఒక చిన్న గొంతు వినిపించింది. అక్కడ ఒక చిన్న పిల్లాడు, అమ్మా, తాతయ్యని ఎందుకు దింపేస్తున్నారు అని అడిగాడు. ఆ పిల్లాడి కళ్ళలో అమాయకత్వం. అయితే వాళ్ళమ్మ, టిక్కెట్ లేదు కాబట్టి కిందకి దింపేస్తున్నారు అని చెప్పింది. అప్పుడు ఆ పిల్లాడు వాళ్ళ నాన్న దగ్గర ఉన్న పర్స్ తీసి, అమ్మా, మీరు నాకు ఎప్పుడూ పెద్దలకు సహాయం చేయాలి అని చెప్తూ ఉంటారు కదా, నేనిప్పుడు నాన్న దగ్గర డబ్బులు తీసి ఆ తాతకి టిక్కెట్ కొంటాను, ఇంటికి వెళ్ళిన తర్వాత నా పిగ్గీ బ్యాంకు నుంచి మీ డబ్బులు మీకు ఇస్తాను అన్నాడు. ఆ మాటకు ఒక్కసారిగా ఆ కంపార్ట్మెంట్లో ఉన్న అందరూ ఉలిక్కి పడ్డారు. వెంటనే డబ్బులు తీసి ఆ TC దగ్గరకు వెళ్ళి ఆ అబ్బాయి, ప్లీజ్ అంకుల్, తాతయ్యను కిందకు దించకండి, కావాలంటే ఆ టికెట్ డబ్బులు నేనిస్తాను అన్నాడు. అప్పటికే కిందకు దిగి అక్కడ బెంచి మీద కూర్చున్న ఆ వృద్ధుడి దగ్గరకు ఆ టికెట్ ఇన్స్పెక్టర్ వచ్చి, తాతగారు మీరు తిరిగి ట్రైన్ ఎక్కండి, ఆ పిల్లవాడు మీకోసం టికెట్ కొన్నాడు అని చెప్పాడు. ఇది విన్న ఆ వృద్ధుడి నోట మాట రాలేదు. నెమ్మదిగా ట్రైన్లోకి ఎక్కి ఆ పిల్లాడి వైపు చూశాడు. ఆ పిల్లవాడు స్కూల్ యూనిఫామ్లో ఉన్నాడు. ఆ ట్రైన్లో ఎంతోమంది ఉన్నారు. కానీ ఎవ్వరికీ ఇతనికి సహాయం చేయాలని అనిపించలేదు. ఆ పిల్లాడు మాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే టిక్కెట్ కొన్నాడు. పిల్లలు దైవ స్వరూపాలు అని ఊరికే అన్నారా అని మనసులో అనుకున్నాడు అతను. నెమ్మదిగా నడుస్తూ ఆ పిల్లాడి దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ పేరేంటి అని అడిగాడు. ఆ పిల్లాడు, నా పేరు ఆరవ్ అని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నువ్వు చేసిన ఈ సహాయం నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అన్నాడు. ఇంతలో అక్కడే పక్కనే కూర్చున్న ఓ మధ్య వయస్కుడు తన సీటునిచ్చి, తాతగారు మీరిక్కడ కూర్చోండి అన్నాడు. కొన్ని నిమిషాల క్రితం వరకు మౌనంగా ఉన్న అదే వ్యక్తులు అప్పటి వరకు తమ తమ ఫోన్లలో మునిగిపోయి ఉన్నవాళ్లు ఆ పిల్లాడి పనితో అందరూ తలలు పైకి ఎత్తి చూడడం మొదలుపెట్టారు.
ఇంతలో అక్కడే ఉన్న టికెట్ ఇన్స్పెక్టర్, క్షమించండి తాతగారు, నా డ్యూటీ చేసేటప్పుడు కొన్నిసార్లు ఇలా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ ఈరోజు ఈ అబ్బాయి చేసిన పనితో నేను మనిషినే అని గుర్తుకొచ్చింది అన్నాడు. ముసలాయన నవ్వాడు. నవ్వి, నీ తప్పు కాదులే బాబు, ప్రతి ముసలివాడిని అబద్ధాల కోరుగా దొంగగా భావించే కాలం ఇది. అలాంటిది ఈ రైల్లో ఈ చిన్నపిల్లవాడు అందరినీ మేల్కొలిపేలా చేశాడు. ఇంతలో రైలు మళ్ళీ కదలడం మొదలైంది. కిటికీ వెలుపల పొలాల పచ్చదనం కనిపిస్తూ ఉంది. అలా కదులుతూ కదులుతూ రైలు నెమ్మదిగా ఎటావా స్టేషన్కు చేరుకుంది. చాలా ఏళ్ల తర్వాత తన కూతురుంటున్న ప్రదేశానికి చేరుకున్నాడు అతను. కంపార్ట్మెంట్ లోపల ఎలాంటి శబ్దం లేదు, అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దంలో కూడా ఆరవ్ అమాయకత్వం అక్కడ ప్రతిధ్వనించింది. ముసలాయన ఇంకా అదే సీట్లో కూర్చున్నాడు. ఆరవ్ అతని పక్కన కూర్చున్నాడు. ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉంది, కానీ మనసులు మాత్రం ఒక్కటయ్యాయి. ముసలాయన మెల్లిగా తన బ్యాగ్ను తెరిచి ఒక పాత స్వీట్ బాక్స్ బయటకు తీశాడు. నాయనా ఆరవ్, నేను దీన్ని నా కూతురి కోసం తెచ్చాను, కానీ ఇప్పుడు ఇది నీకు ఇస్తున్నాను. నువ్వీరోజు నా గౌరవాన్ని కాపాడావు కాబట్టి ఈ చిన్న కానుక తీసుకో అని ఇచ్చాడు. అలా చెప్పి అతను కిందకి దిగిపోయాడు. రైలు పెద్దగా సౌండ్ చేసుకుంటూ ముందుకు కదిలిపోయింది. ఎటావా స్టేషన్ నుంచి కదలడానికి సమయం వచ్చింది. ఆ ముసలాయన లేచి వణుకుతున్న చేతులతో తన బ్యాగ్ సర్దుకుని ట్రైన్ నుంచి దిగడానికి ముందుకు కదిలాడు. కానీ ఒక్క క్షణం ఆగి వెనుతిరిగి కంపార్ట్మెంటు మొత్తాన్ని చూశాడు. అందరూ అతనిని గమనిస్తూ ఉన్నారు. అతను కిందికి దిగిపోయిన తర్వాత అందరూ అతనికి బై చెప్పారు. కిందికి దిగి చూస్తే ఆరవ్ టాటా చెప్తున్నాడు. ఆ సన్నివేశం ఎంతో మధురంగా అనిపించింది. భారమైన హృదయంతో ఆరవ్కి టాటా చెప్పి తన కూతురు ఇంటివైపు కదిలి వెళ్ళిపోయాడు ఆ వృద్ధుడు. ఫ్రెండ్స్, ఎలా అనిపించింది ఈ కథ మీకు? నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.